హలో అండి, నమస్తే. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే చాలా డౌట్లు వస్తూ ఉంటాయి. ఈ డౌట్లన్నీ ఈ వీడియోతో క్లారిఫై అవుతాయి అనుకుంటున్నాను. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా టూ ఇంచెస్ వరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ చుట్టూ స్కేల్తో లైన్స్ ఇలా డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకోవాలి. ఈ వీడియో మీకు ఏమాత్రం యూస్ఫుల్ అయినా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. ఆమ్ రౌండ్ దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఈ కార్నర్ తిరిగే దగ్గర రౌండ్ షేప్ని హాఫ్ ఇంచ్ కిందకు దించి షేప్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డ్రా చేయడానికి సైజ్ బ్లౌజ్ నుంచి నెక్ హైట్ తెలుసుకోవడానికి ఇలా సైజ్ బ్లౌజ్ని క్లాత్ పైన హాఫ్ ఇంచ్ కిందకి ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఆ తర్వాత రౌండ్గా నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు ఫింగర్తో ఇలా రౌండ్గా తిప్పి మార్కింగ్ చేసుకోవాలి. మనకు వచ్చిన మార్కింగ్కి ఒక పావించు మందం పైకి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే అది మనం నెక్ పీస్ జాయిన్ చేసినప్పుడు కుట్లకు సరిపోతుంది. ఆ తర్వాత కార్నర్కి ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ వైపు మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, పట్టేసినట్టు ఉండకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఒక టూ ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు టూ ఇంచెస్ వరకు మార్కింగ్ చేస్తున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ ఇంచెస్ వరకు మార్కింగ్ చేస్తున్నాను. కొద్దిగా చెస్ట్ ఎక్కువగా ఉండి మీడియం సైజ్ బ్లౌజ్కి అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇంకా పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే త్రీ ఇంచెస్ వరకు కూడా దీన్ని మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చెస్ట్ పాయింట్ హుక్స్ పట్టి కాజా పట్టి నుంచి ఎంత డిస్టెన్స్లో ఉంటుంది అనే దాన్ని మార్కింగ్ చేస్తున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి త్రీ ఇంచెస్ వరకు మార్కింగ్ చేస్తున్నాను. అదే మీడియం సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఫోర్ ఇంచెస్ వరకు దీన్ని మార్కింగ్ చేసుకోవాలి.
చెస్ట్ పాయింట్కి కరెక్ట్గా మెయిన్ డాట్ వేయడం వల్ల సైడ్కి వెళ్లకుండా ఉంటుంది.
ఇలా మార్కింగ్ చేసి మెయిన్ డాట్ కరెక్ట్గా వేయడం వల్ల మెయిన్ డాట్ సైడ్కి వెళ్ళిపోకుండా షోల్డర్ వైపు స్ట్రైట్గా ఉంటుంది. ఇప్పుడు కుట్ల వైపు షేప్ పట్టి ఎంత దూరంలో ఉందో ఇలా సైజ్ బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ పైన ప్లేస్ చేసుకొని చెక్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన మార్కింగ్ని కొద్దిగా కిందికి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే అది కుట్లకు కొద్దిగా ఖర్చులు వదులుకోవాలి పావించు మందం. ఇప్పుడు మనం పెట్టిన ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకొని రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఒక పావించు మందం ఖర్చుకు వదులుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి జాయిన్ చేసేటప్పుడు ఈ ఖర్చు అనేది సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ డాట్ హైట్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండే విధంగా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వైపు హాఫ్ ఇంచ్ వదులుకొని మొత్తం డిస్టెన్స్ని చెక్ చేసుకోవాలి. ఈ డిస్టెన్స్లో సగానికి మనం డాట్ గురించి మార్కింగ్ చేసుకోవాలి. లేదంటే కింద నుంచి టూ ఇంచెస్ వరకైనా మార్కింగ్ చేసుకొని ఈ డాట్ని మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ డాట్ లెంత్ అనేది బ్లౌజ్ చిన్నదైతే టూ ఇంచెస్ వరకు, మీడియం సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు లెంత్ తీసుకోవాలి. మెయిన్ డాట్ కార్నర్ దగ్గర టేప్ని ఇలా ప్లేస్ చేసినట్లయితే మనకు ఆర్మ్ రౌండ్ దగ్గర డాట్ మార్కింగ్ అనేది తెలుస్తుంది. ఈ dot length three and half inches వరకు ఇక్కడ తీసుకున్నాను. ఇంకా పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. మనం మార్కింగ్ చేసుకున్న ఈ త్రీ డాట్స్ మార్కింగ్ అనేది మధ్యలో మనకు ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా చూసుకోవాలి. డాట్కి డాట్కి మధ్య distance one and half inches కానీ టూ ఇంచెస్ కానీ ఉండేలాగా చూసుకోవాలి. చిన్న సైజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచెస్, పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే టూ ఇంచెస్ డిస్టెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టిన మార్కింగ్స్ ప్రకారం కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ అనేది మనం రౌండ్ షేప్లో డ్రా చేసాం కదా, మనకు నెక్ షేప్ ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. Thanks for watching this video. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను మెయిన్ డాట్ విడ్త్ అనేది టూ ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. మీడియం సైజ్ బ్లౌజ్కి అయితే ఈ మెయిన్ డాట్ విడ్త్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇంకా చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే త్రీ ఇంచెస్ వరకు ఈ మెయిన్ డాట్ విడ్త్ అనేది తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే ఏ సైజ్ బ్లౌజ్కైనా ఫ్రంట్ పార్ట్ అనేది బాగా కుదురుతుంది.